నా పేరు సరిదే భూమికశ్రీ. నేను హరిప్రసాద్ అనే అబ్బాయిని ప్రేమించాను. మేమిద్దరం బహుజన సేన అనే ట్రస్ట్లో మ్యారేజ్ చేసుకున్నాం. దీనికి మా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. కాబట్టి మాకు పోలీస్ వారి నుంచి ప్రొటెక్షన్ కావాలని వచ్చాం.
అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదా?
ఒప్పుకోలేదు.
అమ్మ, ఎస్పీ గారికి ఏమైనా ఇచ్చారా మీరు?
ఇచ్చాం, చెప్పాం ఎస్పీ గారికి. ఆయన మాకు ప్రొటెక్షన్ ఇచ్చారు.
ఇస్తా ఉన్నారమ్మా?
ఏంటండి?
ప్రొటెక్షన్ ఇస్తామన్నారు.
ఇస్తానన్నారు.
మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారమ్మా?
29th October.
ఎక్కడ చేసుకున్నారు?
బహుజన సేన అనే ట్రస్ట్లో ఏలూరులో చేసుకున్నాను.
నీకు ఈ అబ్బాయి ఎప్పటి నుంచి పరిచయం అమ్మా? ఎన్నాళ్ళ నుంచి పరిచయం?
చాలా కొన్ని సంవత్సరాల నుంచి పరిచయం.
కొన్ని సంవత్సరాలు అంటే?
సంవత్సరం వివరం చెప్పమ్మా.
సరే, నీ వయసు ఎంతమ్మా?
19. 19.
ఏం చదువుతున్నావా? ఏం చదువుతున్నావు?
ఇప్పుడే ఎంబీబీఎస్ జాయిన్ అయ్యాను.
ఎంబీబీఎస్ మీరు?
Self employ.
Self employ.
మేము గత పోయిన నెల 29వ తారీఖున సర్దే భూమికశ్రీ నేను మ్యారేజ్ చేసుకున్నాం. మ్యారేజ్ చేసుకున్న తర్వాత మేము ఇక్కడ ఉండలేదు. షిరిడీకి వెళ్ళిపోయిన తర్వాత ఈ మా రెండు కుటుంబాలని మమ్మల్ని బెదిరించారు, చంపేస్తాం గట్టా అని. అందుకని మేము ఈరోజు ఎస్పీ గారి దగ్గరికి వచ్చి అర్జీ పెట్టుకున్నాం, మాకు ప్రొటెక్షన్ కావాలని. దాని గురించి ఎస్పీ గారు మాకు ఇచ్చారు.
గతంలో మీరు తల్లిదండ్రులు చెప్పడం జరిగిందా పెళ్లి చేసుకుంటామని? మీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ మీ ఫ్యామిలీకి కానీ?
లేదు, లేదు. లేదు, లేదు, అలా ఏం చెప్పలేదు మేము. అంటే గతంలో తినకి మాకు కొన్ని గొడవలు కేసులు గట్ట పెట్టి నన్ను జైలుకి పంపడం గట్ట చేశారు. అందుకని.
అలా ఎన్ని ఎందుకులే అమ్మ, ఇప్పుడు పెళ్లి చేసుకుని వచ్చారు మీరు, అంతే కదా? ఇప్పుడు ఏమడుగుతున్నారు మీరు? రక్షణ అడుగుతున్నారు.
మేము రక్షణ అడుగుతున్నాం,
అంతే.
మాకు ప్రొటెక్షన్ కావాలంతే.
ఓకే, కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు ఎస్పీ గారికి?
ఇచ్చాము.
సరే.